Hi friends, welcome back to our YouTube channel venkatbta. Friends, నేటి విద్యా ఉద్యోగ వార్తలకు స్వాగతం. సో ఇక్కడ మనం చూడొచ్చు ఎలాంటి అంశాలు ఈరోజు వార్తాపత్రికలు కవర్ చేయడం జరిగిందనేది. సో అంతకంటే ముందు మనం మహనీయుల స్ఫూర్తితోటి నిర్వహిస్తున్నటువంటి ఐదవ తరగతి గురుకుల ఉచిత ఆన్లైన్ తరగతులకు సంబంధించి మీరు ఆన్లైన్ తరగతులు వినియోగించుకోవాలంటే nine zero five two four nine two four nine one nine నెంబర్ని సంప్రదించండి వాట్సాప్ ద్వారా. సో అక్కడ నుంచి మీరు వివరాలు పొందొచ్చు. సో మహనీయులు మరి వారి జీవిత కాలంలో ఈ సమాజాన్ని చైతన్యం చేయడం కోసము, సమాజంలో ఉన్నటువంటి అందరికీ విద్యను అందించడం కోసం, జ్ఞానాన్ని అందించడం కోసం వారి జీవితాలను సైతం త్యాగం చేసి వారు కృషి చేయడం జరిగింది. సో వారి కొనసాగింపుగా మన కాలంలో మనకు వీలైనంతగా వారి చేసినటువంటి కార్యక్రమాలను కొనసాగించాల్సిన అవసరం ఉంది. సో అందుకే మరి ఈ కార్యక్రమాలు అనేది ఎడ్యుకేట్ ఇండియా మూవ్మెంట్ భారత్ విద్యా ఉద్యమం ద్వారా చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీరు కూడా మరి మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ ఉచిత ఆన్లైన్ తరగతులను వినియోగించుకునే విధంగా మీరందరూ ఈ సమాచారాన్ని వారికి తెలియజేస్తారని, సో వారు కూడా మరి ఈ ఉచిత ఆన్లైన్ తరగతులు ఉపయోగించుకునే విధంగా మీరు కృషి చేసి మీరు కూడా భారత్ విద్యా ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని తెలియజేయడం జరుగుతుంది. సో మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, ఆన్లైన్ తరగతికి సంబంధించి పూర్తి వివరాలు మన వీడియో డిస్క్రిప్షన్ లో కూడా ఇవ్వడం జరిగింది. సో అక్కడ నుంచి మీరు పూర్తి వివరాలు అయితే పొందొచ్చు. నెక్స్ట్ చూడొచ్చు, ఇక ఈరోజు వచ్చినటువంటి వివిధ వార్తా అంశాలను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగింది అనేది మీరు చూడొచ్చు. నాలుగు స్తంభాలపై మహోజ్వల భారత్, యువత, మహిళలు, రైతులు, పేదలు కీలకం. సో ఈ ఈ నలుగురిని కీలకంగా చేసుకొని మరి భారత్ ముందుకెళ్తున్నట్టు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నూట నలభై కోట్ల మంది కలలు నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెల్లడి. మొదలైన బడ్జెట్ సమావేశాలు. సో బడ్జెట్ సమావేశాల సందర్భంగా సో ఈ యువతను, మహిళలను, రైతులను, పేదలను, సో ఈ నాలుగు వర్గాల సంబంధించినటువంటి ప్రజలను మరి కీలకంగా చేసుకొని భారతదేశం అనేది ముందుకెళ్తుంది, ప్రభుత్వం అనేది ముందుకెళ్తుంది, వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తుందని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటితో పాటు విద్యార్థులను కూడా చేర్చుంటే సో ఇంకా బాగుండేది. సో విద్యార్థులు విద్యాలయాలను ఆ మెరుగుపరుచుంటే ఇంకా బాగుండేది. సో ఎందుకంటే మరి విద్య ద్వారానే ఆ మన యొక్క అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. సో భవిష్యత్ తరం అనేది నిర్మితం అవుతుంది. కాబట్టి సో విద్యకు, విద్యార్థులకు ఆ పెద్ద మరి స్థానం అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. బడ్జెట్ లో మరి విద్యకు సుమారు ఇరవై శాతం వరకు బడ్జెట్ కేటాయింపు అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. చూద్దాం ఎంత బడ్జెట్ అనేది కేటాయించారు అనేది కూడా విద్యకు. సో నెక్స్ట్ ఇంకా చూడొచ్చు, నేడే కేంద్ర బడ్జెట్, లోక్సభలో తాత్కాలిక పద్దును ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, పిఎం కిసాన్ సాయం పెంపు ఉండొచ్చన్నట్టు అంచనాలు, చమురు ఆ వంట గ్యాస్ ధరల తగ్గింపు పైన ఊహాగానాలు. సో ఈ రోజు ఈ రోజే మరి కేంద్ర బడ్జెట్ ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి మనకు లోక్సభలో ప్రవేశపెట్టినట్లు తెలుస్తుంది. సో ఏ ఏ రంగాలకు ఎన్ని కేటాయింపులు ఉంటాయనేది మనము వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగింది. జ్ఞానవాపి భూగర్భ గృహంలో పూజలు భూగర్భ గృహంలో పూజలు చేసుకోవచ్చు, వారణాసి జిల్లా హైకోర్టు మరి అనుమతి ఇచ్చినటువంటి అంశం కూడా మనకి ప్రధానంగా కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చి రెండు సీట్ల రెండు సీట్లు ఇస్తానన్నా ఇంకా కావాలంట, అందుకే ఒంటరి పోరుకు నిర్ణయం, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా వెల్లడి, భాజపాను బలోపేతం చేసేలా కాంగ్రెస్ పనిచేస్తుందని మరి విమర్శించినటువంటి అవసరం చూడవచ్చు. సో మమతా బెనర్జీ ఆ పశ్చిమ బెంగాల్ ప్రస్తుత సీఎం గా ఉన్నారు. సో వారు ఎన్డీఏ అంటే మనకు ఇండియా కూటమి నుండి ఆ ఈ పొత్తుల వ్యవహారం వల్లనే బయటికి వచ్చినట్లుగా తెలుస్తున్న వచ్చినట్లుగా బయటికి వస్తుందని మరి వివరణ ఇచ్చినట్లుగా అయితే మనకి ఇక్కడ ప్రధానంగా ఇవ్వడం జరిగింది, సీట్ల సర్దుబాటు అనేది సరిగ్గా లేకపోవడంతో. సో నెక్స్ట్ చూడొచ్చు, ఏడాదిలో రెండు లక్షల కొలువుల భర్తీ, త్వరలో పోలీస్ శాఖలో పదిహేను వేల ఉద్యోగాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించిన అంశానికి మనం చూడొచ్చు. నాడు కేసీఆర్ ధ్యాస అంతా కుటుంబ సభ్యుల ఉద్యోగాలపైనే, యువత ఉపాధి గురించి ఆలోచించలేదని సీఎం ధ్వజం. ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేసినటువంటి సందర్భంగా మరి ఏడాదిలో రెండు లక్షల కొలువుల భర్తీ చేస్తామని వెల్లడించినటువంటి అంశాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. సో నెక్స్ట్ చూడొచ్చు, నంది స్థానంలో గద్దర్ పురస్కారాలు సినిమా, టీవీ, రంగస్థల కళాకారులు, కవులకు అందిస్తాం, ఆయన పేరిట ఓ జిల్లా ఏర్పాటుపై మంత్రివర్గంలో చర్చిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. సో గద్దర్ ప్రజా యుద్ధ నౌక గద్దరు ఈ తెలంగాణ సాధనంలో సాధనలో తర్వాత తెలంగాణలో కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ప్రజలు, పీడనకు గురవుతున్నటువంటి ప్రజలు, అణగారిన వర్గాలు, బడు బలహీన వర్గాలు, ఆ ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఉద్యమ స్ఫూర్తి నింపినటువంటి, పోరాట స్ఫూర్తి నింపినటువంటి గద్దర్ పేరిట సో ఈ కళాకారుల వివిధ రంగాల్లో ఉన్నటువంటి కళాకారులకు గద్దర్ పురస్కారాలు అందిస్తాం, ఒక జిల్లా కూడా ఏర్పాటు చేయడానికి మరి కృషి చేస్తామని చెప్పేసి ఆ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన అంశాన్ని కూడా మనకు ప్రధానంగా కవర్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, ఇంతకీ మేడిగడ్డ పూర్తయినట్ట కానట్ట, ప్రాజెక్టు పూర్తయిందంటూ ఇంజనీర్ల ధృవీకరణ, నిర్మాణ సంస్థకు రాసిన లేఖల్లో మాత్రం పెండింగ్ పనుల ప్రస్తావన, సమీక్షలో అధికారులు చెప్పేది ఒకటి, రికార్డులో ఉన్నది మరొకటి, విజిలెన్స్ విచారణలో ఆసక్తికర విషయాలు వెలుగులోకి. సో దీనికి సంబంధించి మేడిగడ్డ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు ఒక్కొక్కటిగా మరి బయటపడుతున్నటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనకు ప్రధానంగా ఇవ్వడం జరిగింది. సో పూర్తయిందా కాలేదనేది. నెక్స్ట్ మరొక అంశం చూస్తూ పోలీస్ అక్రమాలపై పంజా పంజాగుట్ట ఠాణా నుంచి ఒకేసారి ఎనభై ఐదు మంది బదిలీ, వరుస ఘటనల నేపథ్యంలో నగర సిపి సంచలన నిర్ణయము. సో పోలీసులు చేసినట్టు అక్రమాలపై ఆ శాఖ ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటున్నట్లు ఎనభై ఐదు మందిని మరి ఆ బదిలీ చేసినటువంటి అంశం అయితే ఇక్కడ మనకు ప్రధానంగా కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, హేమంత్ సోరెన్ అరెస్ట్, అంతకుముందు సీఎం పదవికి రాజీనామా, జార్ఖండ్ ముఖ్యమంత్రిగా చంపాయి సోరెన్, ఈడీ విచారణ నేపథ్యంలో కీలక పరిణామం, హేమంత్ ను ఏడు గంటలకు పైగా ప్రశ్నించిన అధికారులు, కల్పనా సోరెన్ సీఎం కాకుండా అడ్డుకున్న తోటి కోడలు అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చంపాయి సోరెన్ చూడొచ్చు.
భూ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో విచారణను ఎదుర్కొంటున్న జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ బుధవారం రాజీనామా చేశారు. ఆయన స్థానంలో జార్ఖండ్ విముక్తి మోర్చా జేఎంఎం సీనియర్ నేత, రవాణా శాఖ మంత్రి చంపై సోరెన్ ను మరి జేఎం సంకీర్ణ శాసనసభ పక్ష నేతగా ఆ ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు. దీంతో కొత్త ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టినటువంటి అంశం అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూడొచ్చు. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు. నైపుణ్య విశ్వవిద్యాలయంగా స్వామి రామానంద తీర్థ సంస్థ రాష్ట్ర ప్రభుత్వ యోచన, సమగ్ర నివేదిక ఇవ్వాలని పంచాయతీరాజ్ శాఖకు ఆదేశాలు. ఇప్పటికే సంస్థ వర్సిటీకి సంస్థకు వర్సిటీ హోదా వచ్చినట్టు అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్ లోని స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థ నైపుణ్య విశ్వవిద్యాలయం స్కిల్ యూనివర్సిటీగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనిపై సమగ్ర నివేదిక సమర్పించాలని పంచాయతీరాజ్ శాఖను ఆదేశించింది. సో రాష్ట్రంలో ఉపాధి కల్పన, పారిశ్రామిక అవసరాలకు అవసరమైన మానవ వనరులు తయారు చేసుకునేందుకు తొమ్మిది ఉమ్మడి జిల్లాల్లోనూ పాటు ఆ కొడంగల్లో కలిపి పది నైపుణ్య విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. సో అందులో భాగంగా స్వామి రామానంద తీర్థ సంస్థను స్కిల్ యూనివర్సిటీగా, సో ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఎంతో మంది డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేస్తారు, కానీ స్కిల్స్ లేకపోవడం వల్ల, నైపుణ్యాలు లేకపోవడం వల్ల వాళ్ళు ఉపాధి అనేది పొందలేకపోతున్నారు. సో మరి అట్లాంటి సందర్భంలో ముఖ్యంగా ఈ ఆ స్కిల్స్, యువతలో స్కిల్స్ డెవలప్ చేయడం కోసము స్కిల్స్ యూనివర్సిటీ అనేది తీసుకురావడం జరిగింది. సో ఇది చాలా మంచి పరిణామము. సో చూడాలి మరి పది స్కిల్ యూనివర్సిటీలు తీసుకొస్తారు. తద్వారా ఈ ప్రస్తుత సమాజంలో అవసరాలకు అనుగుణంగా సో ఎలాంటి నైపుణ్యాలు ఆ యువతకు అందించాలనేది ఈ స్కిల్ యూనివర్సిటీ నుంచి మరి అందించడం అనేది జరుగుతుంది. సో దాని ద్వారా పెద్ద ఎత్తున యువతకు ఆ ఉపాధి కలిగించే కలిగే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు. అవినీతి పరులపై ఉక్కుపాదం, అడ్డగోలు సంపాదన స్వాధీనానికి చర్యలు, ఈడీ, IT శాఖలతో సమాచారం పంచుకోనున్న రాష్ట్ర పోలీసులు. సో చూడొచ్చు, ఆర్థిక మోసాలకు పాల్పడేవారు, అవినీతి పరులపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపనుంది. అలాంటి వారు అడ్డగోలుగా ఆర్జించిన మొత్తాన్ని స్వాధీనం కూడా చేసుకునేలా సంబంధిత కేసులను ఈడీతో పాటు ఆదాయ పన్ను అంటే IT శాఖకు రాష్ట్ర పోలీసులు సిఫారసు మరి చేయనున్నారు. అవినీతి పరులు, మోసాలకు పాల్పడుతున్న వారిపై నమోదవుతున్న కేసుల్లో రకరకాల కారణాలతో ఏళ్ల తరబడి నడుస్తున్నాయి తప్ప పెద్దగా ప్రయోజనం ఉండటం లేదు. ఈడీ అయితే నిర్ణీత సమయంలో అక్రమ ఆస్తులు జప్తు చేస్తుంది కాబట్టి సో ఆ విధంగా ఈడీ, IT శాఖ రెండు కలిసి ఈ అక్రమార్కుల పైన, అవినీతికి పాల్పడే వారిపైన మరి చర్యలు తీసుకున్నట్లయితే తెలుస్తుంది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు. గ్రూప్ వన్ లో అదనపు ఖాళీలన్నీ వివరాలు తీసుకుంటున్న ఆర్థిక శాఖ. సో గ్రూప్ వన్ కేటగిరీ ఉద్యోగాల భర్తీపై కసరత్తు మొదలైంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు వీలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ మేరకు విభాగాల వారీగా అదనపు ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై రెండు జీవో నెంబర్ ఇరవై ఆరు కింద గతంలోనే గుర్తించిన ఐదు వందల మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలకు అదనంగా ఖాళీలు వివరాలు వెంటనే పంపించాలని ఇప్పటికే ఆదేశించింది. దీంతో ప్రభుత్వ విభాగాలు గత రెండేళ్లుగా అదనంగా ఏర్పడిన ఖాళీలు, మరో ఏడాదిలో పదవి విరమణతో ఏర్పడే ఖాళీలు గుర్తించి ప్రభుత్వానికి పంపిస్తున్నాయి. మరికొన్ని విభాగాలు రెండు రోజుల సమయం కావాలని విజ్ఞప్తి చేశాయి. అదనంగా వచ్చే ఆ ఉద్యోగాల సంఖ్యపై వీలైనంత త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిసింది. అయితే దీని గ్రూప్ వన్ రద్దు చేయాలా వేచి చూడాలని కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రశ్నపత్ర లీకేజ్ అనంతరం గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ కోసం గత ఏడాది నిర్వహించిన ప్రిలిమినరీ పరీక్షపై సమాలోచనలు జరుగుతున్నాయి. రెండోసారి నిర్వహించిన పరీక్ష నిర్వహణలో లోపాలున్నాయని రద్దు చేసి మళ్లీ నిర్వహించాలంటూ ఇప్పటికే హైకోర్టు టీఎస్పీఎస్సీని ఆదేశించింది. ఈ తీర్పుపై కమిషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ అది విచారణకు వచ్చి తుది తీర్పు రావడానికి ఎంత సమయం పడుతుందని పరీక్ష రాసిన నిరుద్యోగులు ఆందోళన ఉన్నారు. సో ఈ గ్రూప్ వన్ లో ఇంకా ఇప్పటి వరకు ఖాళీల అదనంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది కూడా లెక్కలు తీసుకున్నట్టు తెలుస్తుంది. సో మరి ఇప్పుడు ఆల్రెడీ ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించారు కాబట్టి సో దాన్ని రద్దు చేయాలని హైకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఒకవేళ ఆ ప్రిలిమినరీ పరీక్ష రద్దు చేసినట్లయితే మరి ఈ అదనంగా వచ్చే ఖాళీలను కూడా మరి నోటిఫికేషన్ లో యాడ్ చేసే అవకాశం అయితే ఉన్నట్లు ఆ, తెలుస్తుంది. సో ఇది గ్రూప్ వన్ సంబంధించినటువంటి అంశం. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, యుఏఈలో హిందూ ఆలయం. సో అంశాలు మనకి చూడొచ్చు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్ లో ఎమిరేట్స్ లో యుఏఈలోని అబుదాబిలో నిర్మించిన హిందూ దేవాలయం వద్ద నలభై రెండు దేశాలకు చెందిన రాయబారులు, దౌత్యవేత్తలు ఉన్నటువంటి అంశాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో ఆ స్వామి నారాయణ సంస్థ నిర్మిస్తున్న హిందూ ఆలయం ఇది. అబుదాబి నగర శివారులో కొండ మీద ఇరవై ఏడు ఎకరాలు నిర్మించిన ఈ ఆలయాన్ని ఈ నెల పద్నాలుగున ప్రధాని మోదీ ప్రారంభించున్నారు. ఆలయ ప్రాంగణంలో ప్రారంభోత్సవంలో యుఏఈలోని నూట యాభై భారతీయ సంఘాలు పాల్పంచుకున్నట్లు మనకి ఇక్కడ ఆ, తెలుస్తుంది. సో ఇది ఆ, ఇక్కడ మనం చూడొచ్చు. ఇది సంగతి కూడా చూడొచ్చు. ఎలాంటి అంశాలు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనేది. పంజాగుట్ట పిఎస్ సిబ్బంది మొత్తం బదిలీ, భయమేస్తుంది సార్, నన్ను కూడా ఎక్కడైనా బదిలీ చేయండి ప్లీజ్ అని. సో ఇక్కడ ఆ పోలీసులే కాదు, అక్కడ ఉన్నటువంటి ఖైదీలు కూడా వేరే దగ్గరికి వేస్తే మరి నన్ను ఇబ్బంది పెడతారు సార్, నాకు భయం వేస్తుంది, సో మీరైతే మమ్మల్ని మంచిగా చూసుకునేది, సో నన్ను కూడా వేరే దిక్కు బదిలీ చేయండి సార్ అని మరి అక్కడ ఉన్నటువంటి ఖైదీలు వేడుకుంటున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ కవర్ చేయడం జరిగింది. సో ఇంకా చూడొచ్చు, ఇది మొదటి పేజీలో వచ్చిన వివిధ అంశాలు. సో రెండో పేజీలో ఎలాంటి అంశాలు మరి కవర్ చేయడం జరిగింది అనేది మీరు ఆ, చూడొచ్చు. సో మరొక అంశం పెండింగ్ చాలాన్ల గడువు ఫిబ్రవరి పదిహేను వరకు పెంచారు. వాహనాలపై ఉన్న పెండింగ్ చాలాన్లు రాయితీతో చెల్లించేందుకు ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు గడువు ఇస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో కాబట్టి ఇంకెవరైనా కూడా చాలాన్లు ఉన్నట్లయితే మరి మరి ఫిబ్రవరి పదిహేను వరకు కూడా మీరు పెండింగ్ చాలాన్స్ అనేది చెల్లించవచ్చు. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగింది అనేది. సో వివిధ అంశాలు మీరు చూడొచ్చు. రెండో పేజీలో ఉన్నటువంటి అంశాలు. కఠినంగా జేఈ మెయిన్ గణితం, రసాయన శాస్త్రం నేటితో ముగియనున్న పరీక్షలు, పన్నెండున ఫలితాల వెల్లడి. జేఈ మెయిన్ లో ఇప్పటి వరకు జరిగిన పేపర్ పరీక్షలో బుధవారం జరిగిన మొదటి విడత గణితం కఠినంగా ఉంది. సాధారణ విద్యార్థులు ఇరవై ఐదు ప్రశ్నల్లో ఏడెనిమిది చేయడం కూడా కష్టమైన జేఈ నిపుణులు చెబుతున్నారు. రసాయన శాస్త్రం ప్రశ్నలు మధ్యాహ్నం విడతలో చాలా కష్టంగా ఉన్నాయని, ఆ ప్రశ్నలు కనీసం ఆ యాభై నిమిషాల సమయం పడుతుందని జేఈ నిపుణుడు ఎం ఉమాశంకర్ తెలిపారు. భౌతిక శాస్త్రం ప్రశ్నలు చాలా సులభంగా ఉన్నాయని, వాటిని త్వరగా చేసి మిగిలిన సమయాన్ని గణితం, రసాయన శాస్త్రం ప్రశ్నలకు వెచ్చించిన వారు ర్యాంకుల్లో ముందుంటారని తెలిపారు. జనవరి ఇరవై ఏడు నుంచి జరుగుతున్న జేఈ మెయిన్ ఆ పేపర్ వన్ పరీక్షలు గురువారంతో ముగియనున్నాయి. అయితే దీనికి సంబంధించి త్వరలోనే మరి ప్రాథమిక కీ కూడా విడుదల చేయనున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకు ఈ పేజీలో కవర్ చేయడం జరిగింది అనేది. ఉన్నత విద్యా మండలి ఇన్ఛార్జి కార్యదర్శిగా శ్రీరామ్ వెంకటేష్, తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఇన్ఛార్జి కార్యదర్శిగా ఓయూ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ ఆచార్య శ్రీరామ్ వెంకటేష్ నియమితులు కానున్నారు. మహబూబాబాద్ జిల్లాకు చెందిన ఈయన మెకానికల్ విభాగం ఆచార్యుడిగా ఉన్నారు. గురువారం ఆయన బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇప్పటి వరకు కొనసాగిన ఆచార్య శ్రీనివాసరావు నకిరేకల్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గా మరి బదిలీ అయినటువంటి సందర్భంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సో నెక్స్ట్ పేజ్ వచ్చిన అంశాలు చూడొచ్చు. ఎడిటోరియల్ పేజ్ ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగింది అనేది, ఆ ఊళ్ళలో కొనుగోలు శక్తికి ఊతం. సో అంశాలు చూడొచ్చు. భారత జనాభాలో ఆ అధిక భాగం గ్రామీణులదే. సుమారు డెబ్బై శాతం ప్రజలకు జీవనాధారమైన వ్యవసాయ రంగం వాటా దేశ జీడిపిలో ఇరవై శాతం లోపే. గ్రామీణ ఆ విపణులకు పునరుజ్జీవనం కల్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ వ్యవసాయం అనుబంధ వృత్తుల్లో ఆదాయాలు మాత్రం పెరగడం లేదు. గ్రామీణ ఆదాయాలు ఇమ్మడింపజేసేందుకు బడ్జెట్ పరంగా అండదండలు దక్కాల్సిన అవసరం ఉంది. సో ఈ బడ్జెట్ లో మరి గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలకు కొనుగోలు శక్తి పెంచే విధంగా మరి చర్యలు ఉండాలని అక్కడ మనకు ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో వివరాలు మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. గాడి తప్పిన పెట్టుబడుల ఉపసంహరణ సో అంశాలు చూడొచ్చు. కీలక రంగాలకు మూలధనం సమకూర్చడానికి ప్రైవేటు మదుపరులను ప్రోత్సహించడానికి ప్రభుత్వ రంగ సంస్థ పిఎస్యుల వాటాను విక్రయించాలని కేంద్రం నిర్ణయించింది. దీనివల్ల ఆయా సంస్థల నిజ విలువను షేర్ మార్కెట్ల నుంచి నగదు రూపంలో పొందవచ్చని భావించింది. కానీ ఈ లక్ష్య గాడి తప్పింది. ముఖ్యంగా పిఎస్యులను మరింత బలోపేతం చేసే విషయంలో పాలకుల చిత్తశుద్ధి కొరవడింది. So public sector unions, public sector ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా పటిష్టం చేయాల్సింది పోయి వాటిని అందులో ఉన్నటువంటి షేర్లను అమ్మడం ద్వారా సో అవి మరి క్షీణించిపోతున్నాయి. అవి రోజు రోజుకి దానికి అభివృద్ధి అనేది ఏ లక్ష్యంతో అయితే ఆ వాటాలు అమ్మడం అనుకున్నారో అది దానివల్ల ప్రయోజనం లేదని మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో సో దాని మీరు చూడొచ్చు. సో పబ్లిక్ సెక్టార్ సంబంధించి అమ్మడం కాకుండా దాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అట్లా చేస్తేనే మరి ప్రభుత్వానికి మేలు జరిగే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. సో నెక్స్ట్ చూడొచ్చు చొరబాట్లకు కంచె. సో వివరాలు చూడొచ్చు మీరు ఇక్కడ. ఆ సరిహద్దుల నుంచి అక్రమ చొరబాట్లు నిరోధించేందుకు భారత్ కంచెలు నిర్మిస్తుంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ సరిహద్దుల వెంబడి కంచెల నిర్మాణంతో కొంతమేర ఫలితాలు కనిపించాయి. ఇప్పుడు అదే తరహాలో మయన్మార్ సరిహద్దులను కంచెతో మూసివేయాలని కేంద్రం నిర్ణయించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల దీనిపై చేసిన ప్రకటన ఈశాన్య రాష్ట్రాల్లో అలజడి మరి రేపుతున్నటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇంకా చూడొచ్చు, ఎన్నికలపై సైన్యం పడగ నీడ, ఆ పాకిస్తాన్ ప్రజాస్వామ్యం అంటే సైన్యం వలన ఆ సైన్యం చేత సైన్యం కొరకు మిలిటరీ పెద్దలు ఆడించే రాజకీయ తోలుబొమ్మలాట. ఎన్నికల రంగంలోకి ఎవరిని ఎప్పుడు ఎలా దించాలో, తమకు గిట్టని నేతలు పార్టీల అవకాశాలను ఏ విధంగా తుంచాలో సైన్యమే జాగ్రత్తగా చూసుకుంటుందనడానికి మరో వారం జరగనున్న సార్వత్రిక ఎన్నికలే తిరుగులేని దాఖలని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో పాకిస్తాన్ లో ఎన్నికల సంబంధించినటువంటి ఆ అంశాలు మనకి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆనందం చిరునామా, మనం ఆనందంగా ఉండేందుకు ఇంకొకరిని దుఃఖ పెట్టకూడదు అంటుంది ఆ బృహదారణ్యక ఉపనిషత్తు. ఇతరులను బాధలకు గురి చేసి మనం పొందేది ఆనందం కాదు, భౌతికమైన ఆనందం భౌతికమైన దుఃఖానికి రూపాంతరమని ఆ ఉపనిషత్తు చెబుతుంది. సో పూర్వం ఋషులందరూ ఆనందం కోసం ఏళ్లకేళ్ళు తపస్సు చేశారు, పరమాత్మ అనుభూతిని పొంది ఆనందాన్ని ఆస్వాదించారు. ఈ ఆనందంలో హాయి ఎంత దివ్యమైందో సామాన్యులు సైతం గుర్తెరగాలని ఎన్నో గ్రంథాలు రాశారు. కపటత్వం, పశుబలం వల్ల దొరికే ఆనందం తాత్కాలికమైందే కనుక శాశ్వత ఆనందం కోసం ఆ తపోవనాలకు వెళ్ళారు. ఈ భౌతిక ప్రపంచానికి ఆవల ఉండే పరమార్థిక ఆనందమే నిజమైన ఆనందమని ఆస్వాదించి తెలుసుకున్నారు. సో మన ఆనందం కోసం ఇతరులను బాధ పెట్టొద్దని సో దీని యొక్క సారాంశం. సో ఇది ఫ్రెండ్స్ మరి ఈ రోజు ఉన్నటువంటి వివిధ విద్యా ఉద్యోగ ముఖ్యమైనటువంటి వార్తా విశేషాలు. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ప్రతిరోజు ఉదయం సో ఈ వార్తా అంశాలు అయితే అందించడం జరుగుతుంది. సో ఎందుకంటే మన చుట్టూ ఏం జరుగుతుందో తెలవాలంటే ఖచ్చితంగా ఏదో ఒక న్యూస్ పేపర్ అనేది మనము చూడాల్సిన అవసరం ఉంటుంది. Okay friends, bye, have a nice day.